ఈరోజు దేవుని వాగ్దానంగా లూకా సువార్త మొదటి అధ్యాయము 37వ వచనాన్ని చూసుకుందాం. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు చెప్పిన ఏ మాట కూడా వ్యర్థంగా పోదు, అది నిరర్ధకం అవ్వదు, ఖచ్చితంగా నెరవేరుతుంది, తప్పకుండా జరుగుతుంది. చాలా మంది చెప్తా ఉంటారు, దేవుడు నాతో మాట్లాడినాడండి బ్రదర్, పాస్టర్ గారు, దేవుడు నాకు వాగ్దానం ఇచ్చినాడండి, దేవుడు కార్యం జరిగిస్తానన్నాడండి, గర్భఫలం ఇస్తానన్నాడండి, దేవుడు నన్ను ఆశీర్వదిస్తానన్నాడండి, దేవుడు నన్ను అభివృద్ధి పరుస్తానన్నాడండి. ఎస్, దేవుడు చెప్పిన మాటలు నెరవేరుతాయి, అవి నిరర్ధకము అవవు. నీవు విశ్వసించాలి, నమ్మాలి, ముందుకు సాగాలి. అలాంటి వారి జీవితాల్లోనే వాగ్దానాలు నెరవేరుతాయి. కొంతమంది జీవితంలో వాగ్దానాలు నెరవేరకపోవడానికి కారణము వారు దేవుని మాటను విశ్వసించలేదు, దేవుని మార్గంలో నడుచుకోలేదు, ప్రార్థనా జీవితాన్ని కలిగి లేరు, వారికి ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తూ దేవుడు ఎప్పుడన్నా చేస్తాడేమో అని ఆశపడ్డారు, కానీ ఆశ నెరవేరలేదు. ఆశపడడం మంచిదే, ఆ వాగ్దానాన్ని విశ్వసించాలి, దేవుని మాటలో నమ్మాలి, ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలి, విశ్వాసంలో ముందుకు కొనసాగాలి. అలాంటి వారి జీవితాల్లో వాగ్దానాలు నెరవేరుతాయి. ఇక్కడ చూసినట్లయితే సందర్భాన్ని గాబ్రియేలు దూత మరియతో మాట్లాడుతుంది. మరియా, నీవు గర్భం ధరిస్తావు, కుమారుణ్ణి కంటావు, ఆయనకు యేసు అని పేరు పెడతావు అని చెప్తున్నప్పుడు మరియ అంటుంది, అయ్యా నాకు వివాహం అవ్వలేదు, నేను కన్యకను, ఇది ఎలా జరుగుతుంది అని అన్నప్పుడు గాబ్రియేలు దూత చెప్తా ఉంది, అమ్మా పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకి వస్తాడు, పరిశుద్ధాత్మ శక్తితో నీవు నింపబడతావు, మరి పరిశుద్ధాత్మ ద్వారా నీవు గర్భం ధరించి దైవికమైన కార్యం నీలో జరుగుతుంది, దేవుడి యొక్క కుమారుణ్ణి గర్భంలో పెడతాడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన యేసు అనగా రక్షకుడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నీ బంధువురాలైన ఎలిజబెత్ కూడా గర్భం ధరించింది, వృద్ధాప్యంలో గర్భం ధరించింది అని గాబ్రియేలు దూత మరియతో చెప్తూ, దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకము కానేరదు, దేవుని మాట చెప్పిన మాటలు అన్నీ కూడా జరుగుతాయి, ఇది దేవుని మాట, నీవు గర్భం ధరిస్తావు, కుమారుని కంటావు అని ఖచ్చితంగా దూత చెప్తా ఉంది. ఎస్, దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుని మాటలు విశ్వసిస్తే నీ జీవితంలో కూడా కార్యాలు జరుగుతాయి. కన్యక గర్భవతి అయి కుమారుని కనింది, ఆయనే యేసుక్రీస్తు, ఆయనే ఇమ్మానుయేలు దేవుడు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు. హల్లెలూయా కదండి. వివాహం కాకుండానే కార్యం జరిగింది. వృద్ధాప్యంలో ఎలిజబెత్ అమ్మ గర్భం ధరించింది. అబ్రహాము శారాకు వృద్ధాప్యంలో ఇంకా గర్భఫలం రాదు అన్న సమయంలో కూడా దేవుడు వారికి గర్భఫలాన్ని ఇచ్చినాడు. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు.
జరగని కార్యాలను కూడా ప్రభు జరిగిస్తాడు. ఆమెన్. మీ జీవితంలో కూడా బలమైన కార్యాలు జరగాలని నిండు మనసుతో కోరుకుంటున్నాను. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి అయ్యా. నీ మంచి వాగ్దానాలను వారి జీవితాల్లో నెరవేర్చండి. అది వారు పొందుకొని ఆశీర్వాదకరంగా జీవించినట్లు సహాయం చేయండి. వాగ్దానము నెరవేరుతుందని దేవుని యందు విశ్వాసంతో ముందుకు సాగే కృప వారికి అనుగ్రహించి ముందుకు నడిపించుమని, వాగ్దానాలను కూడా వారి జీవితాల్లో నెరవేర్చుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా ఫోన్ నంబర్ 8801822777. God bless you.